క్రిస్మస్ వేడుకలను తెలుగు రాష్ట్రాల్లోని క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారు. ఎప్పటిలాగానే ఈ ఏడాది కూడా క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. చర్చిల్లో క్రిస్మస్ ఉత్సవాలు అత్య ఆధ్యాత్మిక వాతావరణంలో జరుగుతున్నాయి. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని చర్చ్ పరిసర ప్రాంతమంతా కూడా పండగ వాతావరణంలో కలకలలాడింది. క్రిస్మస్ వేడుకల ప్రారంభ సూచకంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి చుట్టూ సిలువ ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. సిలువను ముందు ఉంచి క్రైస్తవుల ప్రార్థనా గీతాలు ఆలపిస్తూ ఊరేగింపులో పాల్గొన్నారు. శాంతి, ప్రేమ, సోదరభావం అనే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా ఈ కార్యక్రమం సాగింది. క్రిస్మస్ వేడుకల ప్రారంభ ఆరాధనకు తెలుగు రాష్ట్రాల్లోని చర్చిలకు క్రైస్తవులు భారీగా తరలివెళ్లారు. ఉదయం నిర్వహించిన మొదటి ఆరాధనకు చర్చ్ ప్రాంగణమంతా కిక్కిరిసిపోవడంతో బయట నిల్చొని ప్రార్థనలు ప్రార్థనలో పాల్గొన్నారు.
వేడగరండి ఓ జనమా, దైవం మనలో నింపుటకు ఇలనే తెంచెను ఆ దైవం. ప్రభువే పుట్టెను మన కొరకు. వేడగరండి ఓ జనమా, దైవం.
ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగును గాక.
ఉమ్, ఆపుతున్నాం.